శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరో చక్కటి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. వారాహి అమ్మవారు ఈ మంత్రాన్ని జపించిన తర్వాత అమ్మవారే స్వయంగా మన ఇంటికి తరలి వస్తారనమాట. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి varahi mantram. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలతో కూడుకున్నటువంటి ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు కూడా 108 సార్లు జపించారు అంటే ఖచ్చితంగా మీ సమస్యలు, మీ కోరికలు అన్నీ తీర్చడానికి ఆ తల్లి స్వయంగా మన ఇంటికి వస్తుంది. అంత శక్తివంతమైన varahi mantram. ఈ మంత్రాన్ని డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే జపించకండి, తరువాత జపించవచ్చు. అలాగే చాలామంది ఇలాంటి మంత్రాలను గురోపదేశం అంటే ఉపదేశం తీసుకోకుండా జపించవచ్చా అంటున్నారండి. ఖచ్చితంగా ఏమి కాదండి, జపించవచ్చు. అందుకోసమే ఇవి చెప్పడం జరిగింది. మీ యొక్క సమస్యలను, మీ యొక్క ఆర్థిక ఇబ్బందులను, మీ కోరికలను అన్నిటినీ వారాహి అమ్మవారితో చెప్పుకున్న తర్వాత, తల్లి నువ్వే మా కోరికలను తీర్చాలి, నువ్వే మా ఇంటికి రావాలి, మా యొక్క ఇబ్బందులను తొలగించాలి, మా ఇంట్లో సుఖ సంతోషాలు కలగజేసేలాగా నువ్వే కరుణించాలి అని అమ్మవారికి మీ మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముకుంటూ మీ సమస్యలన్నీ చెప్పుకున్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని జపించండి. లేదమ్మా మాకు చెప్పటానికి రావట్లేదు, నోరు తిరగదు, కష్టంగా ఉంటుంది అనుకున్న వారు ఒక బుక్ తీసుకోమని ఇంతకుముందు చెప్పానండి. మన మంత్రాలన్నీ రాసుకోవటం కోసమైతే ఆ బుక్లో ప్రతిరోజు కూడా 108 సార్లు రాయండి. అంత టైం లేదు, తప్పదు మాకు ఎలా అంటే కనీసం 41 సార్లైనా రాయటానికి ప్రయత్నించండి. ఆ తల్లి స్వయంగా వచ్చి మన సమస్యలను తీరుస్తుందంటే మామూలు విషయం కాదు కదండి. అంతకన్నా మనకి ఇంకా కావాల్సిన అదృష్టం కూడా ఏమీ ఉండదు కూడాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకున్న తర్వాత మన సమస్యలనేవి తీరిపోవటం కోసం ఆ అమ్మవారిని తప్పకుండా స్మరిస్తారని, స్మరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇంతకు ముందు వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ తనకి జాబ్ వచ్చిందని మెసేజ్ పెట్టారండి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా అంటే జాబ్ పర్పస్ మీద మంత్రం జపించిన తర్వాత వచ్చింది అని మనకి మెసేజ్ చేశారు. చాలామంది పెట్టుకునే ఉంటారండి. వాళ్ళకు కూడా జాబ్ రావాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా అలాగే కోరుకోవాలి. ఒకరికి ఒకరు ఎప్పుడైనా హెల్ప్ చేయటం వల్ల మనకు కూడా చాలా మంచి ఉంటుంది, మంచే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే గనక ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అలాగే చదివేటప్పుడు చిన్న అంటే మనసు ప్రశాంతంగా కూర్చొని టెన్షన్స్ ఏమీ లేకుండా నిదానంగా అమ్మవారిని తలుచుకుంటూ మంత్రాన్ని జపించండి. మంత్రం జపించిన తరువాత వెంటనే నిమిషాల్లో మా కోరిక తీరలేదు అని ఎవ్వరూ అనుకోవద్దండి. దేనికైనా కొంత సమయం అనేది వెచ్చించాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మంత్రాన్ని చదువుదాము. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి దేవియే వా వా వా. విన్నారు కదండి మంత్రాన్ని అయితే చాలా సింపుల్గా ఉంటుంది. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం. అమ్మవారే స్వయంగా మన ఇంటికి తరలి రావటం అంటే మామూలు విషయం కాదు. అదే మనకి జన్మ జన్మల పుణ్యఫలమని కోరుకుందాం. Thanks for watching this video అండి. స్వస్తి.